విడుదల చేయాలి. లగిచర్ల బాధితులను విడుదల చేయాలి. లగిచర్ల బాధితులను విడుదల చేయాలి. లగిచర్ల బాధితులను విడుదల చేయాలి. కాంగ్రెస్ ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. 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 లగిచర్ల రైతులను విడుదల చేయాలి. లగిచర్ల రైతులను విడుదల చేయాలి. లగిచర్ల రైతులను. ఈరోజు B R S party working president K T R గారి పిలుపు మేరకు పల్లా రాజేశ్వరరెడ్డి గారి ఆదేశానుసారం ఈరోజు అంబేద్కర్ కు లగిచర్ల బాధితులకు బాసటగా అంబేద్కర్ కు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సాధించిన ఘనత ఏదైనా ఉన్నది అని అంటే రైతులకు బేడీలు, సంకెళ్ళు, ఇది ఒక్కటే పెద్ద మనకు రైతులను ఏ ఎంత రైతుల రైతులంటే ఎంత గౌరవిస్తున్నారు అనే దానికి నిదర్శనంగా లగిచర్ల రైతులే నిదర్శనం. సొంత కొడంగల్లోనే, సొంత నియోజకవర్గం, ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గం కొడంగల్లోనే ఈ విధంగా ఉన్నదంటే ఏదో రకంగా రైతుల భూములను గుంజుకోవాలి, రైతులను ఏడిపియాలి, అది ఒక్కటే. ఇప్పుడు ఫార్మా కంపెనీని వెనుక తీసుకుంటాం, మళ్ళీ ఇండస్ట్రియల్ కారిడార్ పెడతాం. ఏదైతే ఏముంది, రైతుల దగ్గర ఉన్న భూమిని లాక్కోవాలి, రైతులను బాధ పెట్టాలి, రైతులను ఏడిపియాలి, అది ఒక్కటే. రైతు కేవలం రేవంత్ రెడ్డి గారి అల్లుని మెప్పు కోసం, అల్లునికి కంపెనీలు అప్పచెప్పడం కోసమే ఈ కార్యక్రమం నడుస్తుందని మన తెలంగాణ ప్రజలందరూ ఆల్రెడీ గమనించారు. రాబోయే కాలంలో దీ దీనికి బాసటగా మేము లగిచర్ల బాధితులకు అండగా, బీఆర్ఎస్ పార్టీ అండగా ఉండి వాళ్లకు న్యాయం జరిగే వరకు ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తూనే ఉంటాం. ఈ రకంగా ఏది చూసినా కూడా రేవంత్ రెడ్డి గారు చేసింది ఏదైనా ఉందంటే ఒక్క రైతులను ఇబ్బంది పెట్టడం తప్ప రేవంత్ రెడ్డి గారు ఈ సంవత్సర పాలనలో సాధించింది ఇంకేం కనబడదు. అందుకే రాబోయే కాలంలో అతి త్వరలోనే బుద్ధి చెప్పే రోజులు దగ్గరనే ఉన్నాయి. రైతులు అందరూ రైతులు అందరినీ సంఘటితం చేసి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకు అండగా ఉండి రైతులందరినీ ఏకం చేసి రాబోయే కాలంలో తెలంగాణ ఉద్యమం ఎలాగైతే నడిపామో రైతులకు కూడా అండగా ఉండి రైతుల కోరికలు, రైతులకు కావాల్సిన, రైతులకు రావాల్సిన హక్కులు అన్నింటినీ కూడా సాధించే వరకు బీఆర్ఎస్ పార్టీ రైతులకు అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై తెలంగాణ.
ఈరోజు పెద్దలు గౌరవనీయులు కేటీ రామారావు గారి ఆదేశాల అనుసారము బచ్చన్నపేట మండల బీఆర్ఎస్ పార్టీ పక్షాన మరి అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను, రైతు వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మరి వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎందుకంటే సంవత్సరము గడిచినా ఇచ్చిన హామీలను ఏ ఒక్కటి అమలు చేయకుండా ఈ రాష్ట్రంలో పరిపాలన చేస్తున్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది. అది గమనించే ఈనాడు కొత్త కొత్త నాటకాలు ఆడుతూ ఉన్నాడు. ఆరు గ్యారంటీలను చెప్పి వంద రోజుల్లో అమలు చేస్తానని చెప్పిన ముఖ్యమంత్రి ఏ ఒక్కటి అమలు చేయకుండా అన్ని ఆరంభం సూరత్రం మాదిరిగానే అమలు చేస్తామని చెప్పి ఏదో ఒకటో రెండో ఇస్తూ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి, మా పరిపాలన బాగుంది, ఇది ప్రజా పరిపాలన, ప్రజలందరూ సంతోషంగా ఉన్నారని చెప్తా ఉన్నారు. ఒక్కసారి గ్రామాలలోకి రండి, ఏ ప్రజలు ఏ వర్గం సంతోషంగా ఉందో చెప్పండి. పింఛన్లు పెంచుతామన్నారు, పెంచలేదు. ఇరవై ఐదు వందలు మహిళలకు ఇస్తామన్నారు, ఇవ్వలేదు. కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఇస్తామన్నారు, ఇవ్వలేదు. ఏది ఇచ్చిన హామీ ఏ ఒక్కటి అమలు చేయకుండా ఈనాడు కాలయాపన చేస్తూ రైతు వ్యతిరేక ప్రభుత్వంగా అతి త్వరలోనే ముద్రేసుకున్నది. రుణమాఫీ అన్నారు, ఫార్టీ పర్సెంట్ కాలేదు. రైతు బంధును రామ్ రామ్ చేసిండ్రు. ఈనాడు బోనసు ఇస్తామని చెప్పి అన్ని రకాల పది రకాల ధాన్యాలకు మరి బోనస్ ఇస్తామని చెప్పి ఈనాడు కనీసం ఒక సన్నాలకే అని చెప్పి ఆ సన్నాలు కూడా బయటనే మూడు వేలు పోతా ఉన్నాయి. ప్రభుత్వానికి ఇచ్చేటోళ్ళు కూడా రైతులు సిద్ధంగా లేరు, కానీ దానికి బోనస్ ఇస్తామని చెప్తున్నారు. వాళ్ళకి తెలుసు, ఎందుకు అంటే సన్నాలు ఎట్లాగో మాకు ఇవ్వరు కాబట్టి మేము బోనస్ ఇస్తామని చెప్పి మరి ఏదో చెప్తున్నారు. కానీ రైతు వ్యతిరేక ప్రభుత్వంగా ఒక సంవత్సరంలోనే ముద్రేసుకున్న ఈ ప్రభుత్వానికి రైతులు గుణపాఠం చెప్తారని మాత్రం తెలియజేస్తా ఉన్నాం.